భారతదేశంలో చంద్రగ్రహణం లేదు భక్తులు ఎలాంటి అపోహలకు తావు లేకుండా హోలీ పండుగ జరుపుకోమంటూ చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకులు రంగరాజన్ చెబుతున్నారు వంద మంది భక్తుల్లో యాభై మంది అడుగుతున్నారు రేపు చంద్రగ్రహణం ఉంది కదా పండుగారు పాటించాలి మేమేమి నియమాలు పాటించాలని అడుగుతున్నారు భక్తులందరికీ కూడా ఒకటే మాట రేపు చంద్రగ్రహణం మనకి లేదు ఈ భారతదేశంలో కనిపించదు దానివల్ల ఏ భయాలు అవసరం లేదు ఇది అమెరికాలో ఆఫ్రికాలో ఆ ప్రాంతంలో కనిపిస్తుంది ఆ సమయం ప్రకారం చూస్తే పొద్దున తొమ్మిదిన్నర నుంచి ఒక గ్రహణం పడుతుంది చంద్రగ్రహణం పొద్దున చంద్రుడు కనిపిస్తాడా అండి పొద్దున్నారా ఏం ప్రశ్నలండి పోలీ రోజు గ్రహణం పడుతుంది కదా మాకేమైనా ఇబ్బందులు వస్తాయా గర్భిణీ స్త్రీలు ఏం పాటించాలి ఇవన్నీ ప్రశ్నలు అడుగుతున్నారు రేపు గుడి బంధుంటుందా అడుగుతున్నారు ఏమైనా మాకు ఈ ప్రశ్నలు విన్నప్పుడు ఒక విధమైన ఆశ్చర్యం కలుగుతున్నారు ఎవరు ఇలాంటి అపోలు సృష్టిస్తున్నారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయ్యా ఉన్న భయాలతోనే భక్తులు జరుపుతున్నారు కొత్త కొత్త భయాలు దయచేసి సృష్టించకండి రెండవది మీ అందరికీ ఒక మాట ఇలాంటి గ్రహణాలు వస్తే పదిహేను ఇరవై రోజుల ముందు నుంచి మేము అనౌన్స్మెంట్ చేస్తాం గ్రహణం రోజు వస్తుంది ఆ రోజు దేవాలయం పూతగా పెడతాము టైమింగ్స్ ఇలా ఉంటాయి అని మేము అనౌన్స్మెంట్ చేస్తాము మేము అనౌన్స్మెంట్ చేయలేదు దయచేసి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్నాను రేపు మనకి చంద్రగ్రహణం లేదు లేదు కాక లేదు సంతోషంగా మీరు హోలీ పండుగ జరుపుకోండి అందరూ ఎలా నార్మల్గా ఉండాలో అలా ఉండండి సర్వేదన సుఖినో భవంతు సమస్త సన్మంగళాని భవంతు